Hi all, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు ఒక యమ్మీ దోశ చూపించేస్తాను. ఈ దోశ ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? మరి ఈ మనకి జనవరి ఫిబ్రవరి సీజన్లో దొరికే అనప గింజలతో పితికి పప్పు చేసి ఆ దోశ చూపిస్తాను. ఇక్కడ దోశ బ్యాటర్ చూపిస్తున్నా. ఇదైతే నేను మూడు కప్పుల రేషన్ రైస్కి ఒక కప్పు ఉద్దిపప్పు వేసి కొంచెం గుప్పెడంతా అటుకులు కొంచెం మెంతులు వేసి రుబ్బింది. మార్నింగ్ మనం నానబెట్టేస్తే నైట్కి రుబ్బి పెట్టుకొని నెక్స్ట్ డే వేసుకున్నామంటే ఇలా దోశ బ్యాటరు. మనకి నార్మల్గా దోశ బ్యాటర్ ఎలా వేస్తామో అలాంటి దోశ బ్యాటర్ తీసుకున్నా. ఇక్కడ నేను అనపకాయల్ని విడిపించి పితికి పప్పు చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడ ఫస్ట్ నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ పితికి పప్పు ప్రాసెస్ కావాలి అంటే నేను ముందు మీకు పితికి పప్పు కూర కూడా చేశాను, ఆ వీడియోలో ఉంటుంది. అనపకాయల్ని తీసుకొచ్చి అనప గింజల్ని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ మంచిగా నానబెట్టి పితికామంటే ఈ పప్పు బయట వస్తుంది. ఆ పితికి పప్పుని తీసుకున్నా. ఇక్కడ ఆయిల్లోకి ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యాక ఇది వచ్చి సబ్బక్కి కూరాకన్నమాట. దీన్ని దిల్ లీవ్స్ అంటారు. ఈ ఆకుకూర కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకుకూర మనకి మంచిగా ఫ్రై అయ్యాక మనం పితికి పెట్టుకున్న పప్పుని వేసేసుకుందాం. ఈ పప్పు వేసి ఇంకా మంచిగా ఫ్రై చేసి తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ పప్పు అనేది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గిందంటే మనకు చాలు. ఇలా అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, అంటే కొంచెం చేదుగా కూడా అనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకొని మనం దోశలు వేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా నేను ఫ్రై చేసేసి తర్వాత మూత పెట్టి ఇక్కడ నేను ఉప్పు కూడా వేసుకుంటున్నా. ఉప్పు వేసేసి మూత పెట్టేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. కావాలంటే మీరు ఈ ఈ ప్లేస్లోనే పచ్చిమిర్చి కూడా వేయచ్చు. నేను పచ్చిమిర్చి ఏం వేయలేదు. మీరు కారం కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఇలాంటి టైంలో మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించామంటే చూడండి మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను వేలుతో కూడా పట్టి చూస్తాను. ఊరికే ఇలా అంటే కట్ అయిపోతుంది. అంతవరకు మగ్గించుకుంటే చాలు. చూడండి ఇప్పుడైతే దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని దోశ బ్యాటర్లో కలపకూడదు. దోశ బ్యాటర్లో కలిపామంటే మనకి దోశలు రావు. దీన్ని మై మనం పైన ఆనియన్ దోశకి ఎలాగ ఆనియన్ పైన వేసుకుంటామో అలాగ వేసుకోవాలి. ఇక్కడ నేను దోశ ప్యాన్ పెట్టుకొని ఊతప్పం ఎలా వేసుకుంటామో అలాగండి. పిండి వేశాక మనం అస్సలు దాన్ని గెరిటతో తిప్పకూడదు. నార్మల్ దోశ వేస్తాం కదా అలా తిప్పకూడదు. జస్ట్ అలా వదిలేసి దానిపైన ఈ పితికి పప్పు ఫ్రై ఏదైతే ఉందో దాన్ని వేసేసుకున్నామంటే ఇంకా మనకి ఆ దోశ బ్యాటర్తో ఇది కూడా సమానంగా కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం రెండు వైపులా మంచిగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అప్పుడే మనకు మంచిగా ఈ గింజలు కూడా దోశలో ఉడుకుతాయి, లేకపోతే మనకు కొంచెం గట్టి గట్టిగా ఉంటాయి. అందుకనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి రెండు పక్కల దోశని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసి కాల్చుకున్నామంటే మనకి పిత్తిపప్పు దోశ అయితే రెడీ అయిపోతుంది. బెంగళూరులో చాలా ఫేమస్ అండి. కొన్ని చోట్ల ఈ పితికిపప్పు దోశకే చాలామంది వెయిట్ చేస్తుంటారు. హోటల్స్లో అయితే మంచిగా దొరుకుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత యమ్మీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching అండి. నా నా రెసిపీస్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను రెండు పితికిపప్పు దోశలు వేసుకున్నా, చాలా యమ్మీగా ఉంటాయి. దీనికి చట్నీ కూడా అవసరం లేదు, అలానే తినేయచ్చండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.